యెరూషలేము యెహోవాయే కట్టుచు
పాడు పాడు.
వాడని ఇశ్రాయేలీయులను పోగు చేయు వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదని వారిని బాగు చేయు వాడని వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభువు గొప్ప వాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభు గొప్ప వాడును, అధిక శక్తి సంపన్నుడు. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందర స్తుతి గానము చేయుటయే మంచిది. పిల్లలారా ఆశీర్వదించి బలపరచు నీ గుమ్ముల్. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా ఉంచును. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా ఉంచును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
మనమందరం స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆయాసం వస్తుంది.
చాలా సంతోషం, చక్కగా పాడారు. అందును బట్టి స్తోత్రం. ఓకే, చక్కగా పాడారు. అవునా? చాలా సంతోషం. జోసెఫ్ అంకుల్ గారి గురించి చక్కగా చెప్పబడిన మాటలు కూడా మీరు విన్నారు. మీరు కూడా ఆయన గురించి చెప్పడానికి ఎన్నో విషయాలు మీ దగ్గర ఉన్నాయి, కానీ కొంతమందికి చెప్పడానికి భయం. అలాగనే తనతో జీవిత భాగస్వామిగా ఉన్న ఆంటీ గారు ఉన్నారు. ఆమెకు మనకి తెలియని ఎన్నో విషయాలు ఆయన గురించి భర్తగా, ఓ తండ్రిగా ఆమెకి ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఆమెను ఇలా చూడడం చాలా బాధగా ఉంది. చాలా వాళ్ళు అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అంకుల్ని చాలా బాగా చూసుకునేది ఆవిడ. అలాగే వాళ్ళ కొడుకు కుమారుడు, అలాగే కోడలు. ముఖ్యంగా ఆయనకి పిల్లలంటే, మనవాళ్ళు అంటే మనవరాళ్ళు అంటే చాలా ఇష్టం ఆయనకి. పిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి. ముఖ్యంగా ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి అంటే చాలా ప్రేమ. వాళ్ళ నాన్నగారు చనిపోయాడయ్యా నాకు ఆడి మీద బాధ అని ఒక అబ్బాయి సన్నగా ఉంటాడు, ఇక్కడ వచ్చి నన్ను పలకరించాడు. వాడికి నేను బాగా తెలుసు. ఆయనకి మనవళ్ళు మనవరాళ్ళు అన్న చాలా ప్రేమ. ఏ మనవరాలు గూర్చి ఏ మనవని గూర్చి ఇద్దరు మనవరాలు అనుకుంటుండా వాళ్ళు చాలా గొప్ప చెప్తాడు, మామూలుగా చెప్పడు. వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ పేర్లకి ఎందుకు పెట్టాను అని ఘనంగా చెప్తాడు.